రాష్ట్రంలో ప్రస్తుతం వ్యవసాయ రంగం పరిస్థితి అత్యంత దారుణంగా ఉందని ఒకవైపు వరుసగా ప్రకృతి వైపరీత్యాలు మరోవైపు ప్రభుత్వం నుంచి ఏమాత్రం సహాయం అందక రైతులు విలవిలలాడుతున్నారని మాజీ ఎమ్మెల్యే అవనిగడ్డ నియోజకవర్గం వైఎస్సార్సీపీ సమన్వయకర్త సింహాద్రి రమేష్ బాబు వెల్లడించారు ఈ సీజన్లో రాష్ట్రంలో ఎనబై మూడు లక్షల టన్నుల ధాన్యం పండుతుందని అంచనా కాగా దాంట్లో యాబై లక్షల టన్నుల ధాన్యం కొనడానికి సిద్దంగా ఉన్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదన్ల మనోహర్ నెల రోజుల నుంచి చెబుతున్న ఎక్కడ అది కనీసం కార్యరూపం దాల్చడం లేదని ఆయన గుర్తు చేశారు ఈ రాష్ట్రంలో వ్యవసాయ దాడికి మన మంత్రి గారి పౌర సర్పాల్ మంత్రి గారు ఆయన ఏం చెప్పారంటే ఎనభై మూడు లక్షల టన్నులు ఈ సంవత్సరం ధాన్యం పండుతుంది అందులో యాభై ఒక్క లక్షలు మేము కొంటానికి సిద్ధంగా ఉండమని చెప్పి నెల రోజులు చెప్తారు సంచులు ఉండవు లారీలు ఉండవు ఏ మిల్లుకి వెళ్లాలో తెలియదు హితంగా వ్యవహరిస్తున్నారు దీన్ని ఎవరన్నా మా బోటు వాళ్ళు ఫీల్డ్ లో తిరిగే వాళ్ళు ఇబ్బంది పడుతున్నప్పుడు రైతుల దగ్గరికి వెళ్లి మాట్లాడితే ఇది వైఎస్ఆర్జీ చేసి అల్లరి దప్పం కోటి కాదంటారు మీ అందరికీ తెలిసిన విషయమే పదమూడు పద్దెనిమిది నెంబరు మాత్తూరు నుంచి గవర్నమెంట్ చేత నుంచి బయటకు వచ్చింది అవి కొనమంటే కొనరు అది ఇచ్చింది ఎవరు గవర్నమెంట్ ఇచ్చింది మన చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతా ఒక మాట చెప్పారు ఆయన ఇప్పుడు పండించే పంటంతా ఇతనాలకు వెళ్లాల్సిన తప్ప తినడానికి తిండి పనికి చేయలేదు అని చెప్తారు ఎవరిచ్చారా విత్తనాలు ప్రభుత్వం ఇచ్చిందే కదా బీపీటీలు ఇరవై ఏడు పదహారు అంతా తిండి పనికి వచ్చేదే ఏంటంటే ఆయన ఉద్దేశం వ్యవసాయం అనేది దండగా వ్యవసాయదారుడు అనవసరం అనే ఆలోచన ఆయన ఇంతవరకు కూడా విరమించుకోలేదు దాన్ని కూడా ఇప్పుడు కూడా కంటిన్యూ చేస్తానే ముందుకు తీసుకెళ్తున్నారు ఈ పరిస్థితులు అన్ని చూస్తున్నప్పుడు రైతు తల్లకిందులైపోతున్నాడు అయిపోతున్నాడు ఇవాళ ఆ రైతులు చూస్తుంటే కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుని ఆ భార్య భర్తలు ఇద్దరు కబులు కేసినోళ్లు నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు పొలం ఉండేళ్లు గోదావరి జిల్లాలో అయితే ప్రతి ప్రతి బా మిల్లుకి బాయిలర్ ఉంటుంది దాని కెపాసిటీ పెచ్చు అక్కడ నుంచి ధాన్యం ఎన్ని ఎక్స్పోర్ట్ అవుతాయి కనుక అక్కడ బయటికి పంపించే పరిస్థితి ఉంటాయి అక్కడ వాళ్ళతో మాట్లాడుకుని మిల్లర్స్ని క్యాక్ చేసి కూర్చోబెట్టి మీరు కొనమంటే ఈ బాధ రోడ్ల మీద పోసుకునే బాధ ఈ రైతాంగానికి వచ్చి ఉండేది కాదు ఏమాత్రం రైతు ఏమైపోతే అయిపోయాళ్ళి నాకేమీ బాధ్యత లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు తప్ప ఇంకోటి కానే కాదు చంద్రబాబు నాయుడు అనొచ్చు అనకూడదు నాకు తెలియదు కానీ ఎప్పుడు అధికారంలోకి వచ్చినా వ్యవసాయదారుడు మా నానుడు ఉంది ఓడల్లో గొడ్డొచ్చినా బిడ్డ వచ్చిన ఎలా అంటారు వ్యవసాయానికి ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రికి ఎప్పుడు వచ్చినా వ్యవసాయదారుడు మాత్రం కష్టాలు బలైపోతుంది